తోదరులందరూ కూడా నమస్కారం ఇటీవల ఎలక్షన్లు అంటేనే ఆటోమేటిక్గా కొందరు బురద జల్తూ స్టార్ట్ చేస్తారండి తేనె ఉన్న చుట్టూ ఏగల కామన్గా ఉంటాయి అదేవిధంగా అభివృద్ధి ఉన్న చుట్టూ కూడా ఉంటాయి రాజమండ్రిలో అభివృద్ధి ఉంది కాబట్టి రెండు కందిరేగలు ఉన్నాయి ఈ కందిరే ఎప్పుడు కూడా సడన్గా బయటకు వచ్చి నాలుగు పేలాలాంటి రెండు నాలుగు పేలాలు పేలి మళ్ళీ సర్భం లోపలికి వెళ్ళిపోతుంది ఓకే ప్రతిపక్షంలో మీరు అది అడుగుతారు కామనం కానీ అడిగే ముందు మన స్థానం ఏంటి మన స్థాయి ఏంటి ఏ విధంగా అడగాలి ఏ విధంగా ప్రశ్నించాలి ముందది నేర్చుకో ఇదేనా అష్టాశయం మాట కాదు అష్టాశయం మాట ఎవరు ఆడతారో అందరికీ తెలుసు నిన్న ఎంపీ గారు విమర్శించు నేను ఒకటి చెప్తున్నానండి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు అదేవిధంగా మిగతా పార్టీ నుంచి కూడా ఒకటో ఆరో ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ నూట డెబ్బై ఐదు మందిలో కూడా ఎమ్మెల్యేలు రబ్బర్ ఉన్న వ్యాల్యూ కూడా నేను ఎమ్మెల్యే రాజమండ్రి నగరంలో ఉంటుంది చేటు ఇక్కడ ఎవరినన్నా సరే అడిగా అనుకోండి ఎమ్మెల్యే గారు ఎవరంటే రబ్బర్ స్టాంప్ అని చెప్తున్నారు ఉందండి ఆవిడ ఇప్పుడు మేము క్వశ్చన్ అనుకోండి నాలుగు రోజుల్లో మళ్ళీ ఒక వన్ లోనే ఇప్పుడు ఆవిడ దింపుతారు ఇక్కడ ఎవరు చేయవలసిన పని అలా చెయ్యాలి భర్తరాము గారికి మీరు రెండు క్వశ్చన్లు దాంతో దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి కూడా దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారిని నా మీద పోటీ చేయండి అన్నారు బాబు నాయనా ఆల్రెడీ దమ్మున్న ఫ్యామిలీ కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచిగా ఉంది పులివెందులో కడప ఇప్పుడు వరకు వాటర్ వాట ఫ్యామిలీ ఫ్యామిలీది నువ్వు ఆ ఫ్యామిలీ మీద దమ్ము కోసం మాట్లాడుతున్నావు మనం మాట్లాడే ముందు ఎవరిని ప్రశ్నిస్తున్నావు ఎవరితో ఛాలెంజ్ చేస్తున్నావు దమ్ముని అక్షరానికి నీకు అసలుకి ఆ డిఎన్ఏ కూడా లేదు నీకు మరలా భర్తరాము గారు మన మీటింగ్ కండక్ట్ చేశారంట ఆసరా మీటింగ్కి ఆసరా మీటింగ్ కండక్ట్ చేసే ముందు భర్తరాము గారిని బా భర్తరాము గారు కండక్ట్ చేస్తారు ఆసరా మీటింగ్ ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఒక కండక్ట్ చేస్తుంది మా ఈదులో పెట్టేశారు మాకు ఈ ఇరవై మీటర్లు యువతలు పెట్టేశారు మీ ఇంట్లోంచి ఒక శాసన మండలి మీ ఇంట్లోంచి ఒక శాసన సభ్యులు మీ ఇంట్లోంచి ఒక రాజమండ్రి కార్పొరేషన్లో మేయరు ఇన్ని పదవ చేసి నువ్వు నడిచే రోడ్డునే ఎసుకెళ్ళకపోయావే సిగ్గుందా అని అడుగుతున్నా మనం పదవులు చేయడం గొప్పతనం కాదండి పదవులు ఉన్నప్పుడు మనం ఏం చేసారో జనం చర్చించుకోవాలి అదే రోడ్డు మీ రోడ్డా మీ ఇంటి గేటుతో ఉండెట్టారా మీ ఇంటి గుహెట్టారా మీది ఎరగడుగు రోడ్లో ముప్పై పేరు కూడా ఉన్నారు ఇది తెరక్క రోడ్డు మీ ఇల్లు రాకముందా ఆ ఇంటికి పేరు పెట్టారు పోనీలే మీ గొమ్మ ఎదురుకుంటా పెట్టారంటే ఎవరైనా సరే పొరపాటు అంటాం ఆ రోడ్డు డెవలప్ చేశారు కాబట్టి యొక్క గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారంటే ఇక్కడ నీట్గా ఉంటుందని అక్కడ ఆసరా మీటింగ్ కండక్ట్ చేస్తారు దీంట్లో పెద్ద ఉంది పర్లా భర్తరాము గారికి వార్డులోని కార్యకర్తలు ఉన్నారా అని అడుగుతున్నారు మా కార్యకర్త కూడా నీకెందుకు అని చూపించి అలా కార్యకర్తలు ఉంటాయి నీ దగ్గర చూపించి మా కార్యకర్తలని దగ్గర పచ్చ పట్టించుకోవాలి మేము ఆయనకి ఆల్రెడీ కార్యకర్తలు కాదు రాజమండ్రి ప్రజానికలో గులో ఉన్నాడు భర్తరా మర్చిపోకు భర్తరావు అప్పుడేనా మాకు గెలుపు కోసం ఏమో పోరాటం చేయట్లా మెజార్టీ కోసం ఆరాటపడుతున్నాం గుర్తించుకో అయ్యా మెజార్టీ కోసం గెలుపు కోసం అయితే మేము కాదు జనం రాజమండ్రి జనం ఈ నూట డెబ్బై వర్గాల్లో కూడా ఈ రాజమండ్రి సిట్టు నుంచి భర్తరామ్ అనే వ్యక్తిని అసెంబ్లీలో అత్యధికమైన మెజార్టీ తోటి కూర్చోబెడుతున్నారు దానికోసం మేము ఆరాటం పడుతున్నాం నిలుపన్నది ఇప్పుడు భర్తరామ్కి ఏ రోజైతే మొదట సీటులోనే భర్తరామ్ ఎమ్మెల్యే కింద చేశారు ఆ రోజు భర్తరామ్ గెలిచినట్టే అది ప్రజల యొక్క నాడి ప్రజల గుండు నుంచి వచ్చిన మాట ఇంకా నీకు సీటే లేదు నిన్న మొన్న బుచ్చు చౌదరి గారు ఏదో మాట్లాడుతున్నారు పుస్తరా డ్రేవి కోసం ఏంటి మన కోడిలింగాల కోసం ఆయన మాట్లాడుతున్నారు ఇక్కడ అంటే అర్థం ఏంటి సీటు నాది అని ఇండైరెట్ కానీ చెప్తున్నారు నువ్వేంటి తలా తోక లేకుండా నేను ఇంకా మాట్లాడుతున్నావే దమ్మున్నవాడు కాబట్టే భర్తరామ్కి రోజున రాజమండ్రి సీటు గత రెండు నెలల క్రితం వెనక్ చేశారు నీ దగ్గర సత్తా లేదు కానీ నువ్వు సీటు కోసం మాట్లాడతావు అనవసరం మరలా ముగ్గురు ఎంపీలు ఉన్నారు వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి పార్లమెంట్లో డిబేట్లో భరతరాము గారికి రాలేదు అని అడుగుతున్నారు ముగ్గురు ఎంపీలు కూడా నేను ఒకటి అడుగుతున్నాను పార్లమెంట్లో ఏదైనా బిల్లు పెడితే ప్రతి పార్టీకి ఒక అవకాశం ఇస్తారు మాట్లాడే చిన్న పార్టీ అయినా పెద్ద పార్టీ అని సార్ అది కామన్ అది ఎంతమంది ఉన్నది కాదన్నా ముగ్గురు ఎంపీలు మూడు రూపాయలు వాళ్ళ లోకల్ నియోజకవర్గం తెచ్చుకోలేపేరు ముగ్గురు ఎంపీలు మూడు రూపాయలు పేరు వాళ్ళ పార్లమెంట్కి కానీ మన ఎంపీ ఏం చేశాడు వందల కోట్లు అభివృద్ధికి వందల కోట్లు రాజమండ్రి తీసుకొచ్చి ఇక్కడ చూపించాడు అది కావాలి మనకి అది పక్కన పాడేసి ఎవరు ఎర్రనాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారి కోసం చెప్తున్నారు మీ బావ డబ్బు నువ్వు కొట్టుకో పర్లేదు తప్పలేదు ఆ డొప్పు ఇక్కడ కొట్టకో రాజమండ్రి నుంచి ఒక తెలుగోడు భారత పార్లమెంట్లో గొంతు విప్పుతుంటే పార్టీలకు అతీతంగా మర్చిపోకో పార్టీలకు అతీతంగా రోజున భరతరాముని ప్రేమిస్తున్నారు జనం అందరూ కూడా మనం కొన్ని కొన్ని నేర్చుకో నాయకుల దగ్గర నేర్చుకో గల్లాజేది ఎందుకు వెళ్ళిపోయాడు ఈరోజు గల్లా చేతి ఎక్కడికి వెళ్ళబడుతున్నాడు గల్లా చేతి ఎక్కడు హైదరాబాద్ వెళ్ళిపోయాడు ఇంకా దేనివల్ల ఈ ముగ్గురు ఎంపీలో ఉన్నారు కదా ఒక ఎంపీ ఎంపీకి ఆయనకి పడక పోయేది ఎంత ఇంకా గల్లా చేయటట్టుగా దిక్కిరేది ఇక్కడ ఈ రోజు మీరు చెప్పినారు మాకు వచ్చి ఇక్కడ కొబుర్లు నాని చేసిన నాని ఆయన వెళ్ళిపోయాడు అంటే మీరు రెడీగా ఉన్నారు ఇక్కడ ఏంటంటే తెర ఇంకా బొమ్మ తెర పైకి తెర ఎత్తే యాక్టింగ్ ఫుల్ యాక్టింగ్ చేస్తారు మామూలు యాక్టింగ్ కాదు అన్నీ ఆధారాలు ఉన్నాయి కాబట్టి పార్టీ మిమ్మల్ని అలా పక్కన పెట్టింది రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి ఎలక్షన్లు చూద్దాం భరతరాముని రాజమండ్రి కాదు ఇప్పుడు రాజమండ్రితో పాటు మిగతా నియోజకవర్గాల్లో కూడా మరియు రాష్ట్రం అంతా తిరగమంటుంది భర్తరామ్ని ఎందువల్ల ఆల్రెడీ భర్తరామ్ రాజమండ్రిని గెలిచాడు కాబట్టి మిగతా నియోజకవర్గంలో కూడా భర్తరాం తిప్పితే చదువుకున్న కుర్రాడు అభివృద్ధి చేస్తున్న కోరాడు వైట్ పేపర్ లేని కుర్రాడు రౌడేషన్ ఎంకరేజ్ చేయడు కాబట్టి విరాట్ కోహ్లీ యూత్కి ఆదర్శంగా ఉంటుంది ఈ మార్గాన్ని అని తిప్పమని పార్టీ చెప్తుంది జనం చెప్తున్నారు అది భర్తరాం యొక్క పార్టీ దయచేసి ఈసారి మాట్లాడే ముందు కొంచెం జాగ్రత్తగా దమ్ము కానీ ఇలాంటివి మాట్లాడకుండా మనం ఏ విధంగా నువ్వు సీటు తెచ్చుకోవడానికి బాగుంటుందో ఏ విధంగా నువ్వు రేపు అసెంబ్లీకి వెళ్ళాలని కసితో ఉన్నావో ఆ కసిని చరణ్లోకి తీసుకెళ్ళి ఇతను పెడితే నీకు సీటు వద్దంటే అది కలది తప్పది రాజమండ్రి సీటు పరత్రం జెండా ఎగరేస్తున్నాడు ఛాలెంజ్ చేస్తున్నాను దయచేసి ఇంకా ఏదైనా నీకు ఏదైనా ఉంటే ఇంక మానుకో ఇంకా చీకటి జీవితమే ఇంకా